Hi, hello, welcome to Triiangle Media. నేను మీ రాణి. స్టార్ హీరోయిన్ samantha కొద్ది రోజులుగా వరుసగా ఇంటర్వ్యూలు ఇస్తున్న విషయం తెలిసిందే. తన జీవితంలో జరిగిన అనేక విషయాలపై తరచుగా స్పందిస్తున్నారు. విడాకులు తీసుకోవడం, మయోసైటిస్ బారిన పడడం వంటి క్లిష్టమైన పరిస్థితుల కోసం సందర్భం వచ్చినప్పుడల్లా మాట్లాడుతున్నారు. తాజాగా మరో ఇంటర్వ్యూలో కీలక వ్యాఖ్యలు చేశారు శామ్. విడాకుల సమయంలో తనకు సంబంధించిన ఎన్నో అవాస్తవాలు చాలా మంది ప్రచారం చేశారని samantha ఆవేదన వ్యక్తం చేశారు. అవి అబద్ధాలు కాబట్టి వాటి గురించి ఎప్పుడూ మాట్లాడాలని అనుకోలేదని తెలిపారు. తాను కష్టాల్లో ఉన్నప్పుడు కొందరు స్నేహితులు, కుటుంబ సభ్యులు మంచి మద్దతు పలికారని చెప్పారు. విడాకుల సమయంలో తాను చాలా ట్రోల్స్ ఎదుర్కొన్నానని కూడా తెలిపారు. ఓ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ బ్రేక్ అయితే అనేక మంది అమ్మాయిల్ని నిందిస్తారని బాధపడ్డారు. మనం అలాంటి సమాజంలో బతుకుతున్నామని చెప్పారు. ముఖ్యంగా విడాకులు అయిన తరువాత అమ్మాయిలకు సొసైటీ కొన్ని ట్యాగ్స్ తగిలిస్తుందని samantha వ్యాఖ్యానించారు. సెకండ్ హ్యాండ్, ఆమె జీవితం వేస్ట్, యూజ్డ్ అని అంటారని తెలిపారు. అలా ఎందుకు చేస్తారో తనకు ఇప్పటికే అర్థం కావడం లేదని అన్నారు. అలాంటి మాటలు సదరు అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీని ఎంతో బాధపడేలా చేస్తాయని చెప్పారు. ఆ తరువాత తన పెళ్లి గౌను రీమోడల్ చేయించిన విషయంపై మాట్లాడింది. ఆ సమయంలో చాలా బాధపడినట్లు తెలిపారు. గౌను రీడిజైన్ చేయించి తాను రివెంజ్ తీర్చుకోవాలని అనుకోలేదని తెలిపారు samantha. లైఫ్లో జరిగిన విషయాలు దాచుకోవాలని అనుకోవడం లేదని చెప్పారు. ఎన్నో కష్టమైన స్టేజీలు దాటుకొని ఇక్కడ వరకు వచ్చానని పేర్కొన్నారు. అది తన స్ట్రెంగ్త్కు ఒక నిదర్శనమని అన్నారు. ప్రస్తుతం తాను చాలా హ్యాపీగా ఉన్నట్లు వెల్లడించారు. అదే సమయంలో ఇటీవల వచ్చిన సిటాడెల్ షూటింగ్లో తాను అనేక సవాళ్లు ఎదుర్కొన్నట్లు తెలిపారు. Directors Raj and DK action scenes కోసం చెప్పినప్పుడు తాను ఒప్పుకోలేదని చెప్పారు. మయోసైటిస్ కారణంగా చేయలేనని చెప్పినట్లు గుర్తు చేశారు. తనకు కాకుండా వేరే హీరోయిన్ను తీసుకోవాలని సూచించినట్లు కూడా పేర్కొన్నారు. కానీ శామ్ తన టాలెంట్తో సిటాడెల్ సిరీస్లో అందరినీ మెప్పించారు. ప్రస్తుతం శామ్ కమెంట్స్ ఇప్పుడు వైరల్గా మారాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triiangle Media.